హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నానండి. మా ఇంట్లో ఆంధ్రా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా మీరు ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే మనం కల్లుప్పు వేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలండి పక్కన. తర్వాత మనం కారం, పసుపు, ఆయిల్, పెరుగు,
అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల ఆ ముక్కలకి కారం, ఉప్పు అన్నీ పడతాయండి.
పచ్చి మసాలా కోసం కావాల్సిన ఐటమ్స్ అండి: చెక్క, లవంగ, ఇలాచి, గసగసాలు, ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి, మసాలా ఆకు.
వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత పొయ్యి పైన ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే ఫ్రై అవుతుందండి. ఇంతలో మిక్సీ కూడా పట్టేశాను కదండి. పచ్చి మసాలా అయితే మీకు చూపించాను కదా. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్లో ఒక స్పూన్ వేసుకున్నాను, ఇప్పుడు కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది, నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు ఫ్రై అయినాక ఆ కలిపి పెట్టుకున్న చికెన్ని ఆ తాలింపులో అయితే వేసుకోవాలండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి, లేదంటే కిందన మాడిపోద్దండి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల కింద మాడకుండా ఉంటుందండి.
మూత పెట్టుకున్నానండి. ఇంతలో నేను చపాతీ కూడా చేసుకున్నానండి. Chicken curry and chapati curry combination చాలా బాగుంటుంది కదా. ఇంకా మేము చికెన్ చేసామంటే కంపల్సరీ చపాతీ ఉండాల్సిందే అండి మా ఇంట్లో అయితే. చూడండి, వాటర్ వాటర్లా వచ్చింది కదా. ఇప్పుడైతే టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కొంతసేపు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి కొంతసేపు మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలండి. క్యాప్ పెట్టుకున్నాక ఇప్పుడు పచ్చి మసాలా ఉంది కదా, మిక్సీ పట్టింది. ఇప్పుడు పచ్చి మసాలా అయితే వేసుకోవాలండి అందులో.
మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల ఆ చికెన్కి మొత్తం మసాలా అంతా పడుతుంది. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలనే దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్ అన్నీ మళ్ళీ ఒకసారి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. 10 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత మనం మూత తీసి చూసుకోవాలండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా నేనైతే చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. చికెన్ మసాలా వేసుకొని ఇంకా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా రెడీ అండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఆంధ్ర స్టైల్లో చేశాను, చాలా బాగుంటుందండి. ఇంకా నేను చపాతీ చేసుకున్నాను కదా, ఇంకా చపాతీతో అయితే తింటున్నాను. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.